ఒకవైపు Iran supreme leader Ayatollah Ali ఖమేనీని చంపేస్తేనే పశ్చిమాసియా ప్రశాంతంగా ఉంటుంది, అలాగే ఇక ఎప్పటికీ ఇరాన్ న్యూక్లియర్ బాంబులు అయితే తయారు చేయలేదు అనేది ఇజ్రాయెల్ యొక్క అభిప్రాయం. అదే విషయాన్ని ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు అయితే చెప్పడం జరిగింది ఒక ఇంటర్వ్యూలో, ఈరోజు నిన్న సాయంత్రం ఇంటర్వ్యూలో. ఇలాంటి పరిస్థితుల్లో అయతుల్లా అలీ ఖమేనీపై దాడులు జరుగుతాయని ముందస్తు జాగ్రత్తగా ఆయన్ని ఒక సేఫెస్ట్ ప్లేస్ అయినటువంటి బంకర్లో దాశారు. కానీ ఇజ్రాయెల్ దాడులు మాత్రం ఆపలేదు. ఇజ్రాయెల్ ఇప్పుడు అయాతుల్లా అలీ ఖమేనీని చంపడానికి ట్రంప్ అడ్డొస్తున్నాడు కాబట్టి అతని సలహాదారు, అతనికి సన్నిహితుడైనటువంటి అలీ షాద్మాని, ఈయన సైనిక సలహాదారు, ఇతన్నైతే ఇప్పుడు ఈరోజు ఉదయం లేపేశాయి ఇజ్రాయెల్ ఐడిఎఫ్ దళాలు. దీంతో ఇప్పుడు అయతుల్లా అలీ ఖమేనీని చేరుకోవడం పెద్ద కష్టమేమీ కాదనేది ఐడిఎఫ్ వాదన. కాకపోతే మాకు ట్రంప్ అడ్డొస్తున్నాడు కాబట్టి ఆగేమంటున్నాయి. సో ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు అయతుల్లా అలీ ఖమేనీకి ఎక్కడా కూడా సేఫ్ లేదు ఇరాన్లో. అయితే ఇప్పుడు దీని విషయం పక్కన పెడితే న్యూక్లియర్ బాంబులపై ఇజ్రాయెల్ చేసినటువంటి దాడుల్లో పెద్దగా అవేమంటే న్యూక్లియర్ ప్లాంట్స్ ఏవైతే ఉన్నాయో ఈ అణుస్థావరాలపై పెద్దగా దాడి జరగలేదని రఫాలే గ్రూసి అనే సైంటిస్ట్ చెప్పడం జరిగింది, ఇంటర్నేషనల్ సైంటిస్ట్. ఇప్పుడు ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు అమెరికా B-2 బాంబర్లను అయితే ప్రయోగిస్తుంది. దీనికి సంబంధించి ఇప్పుడు ఈ బాంబర్ల ద్వారా ఇప్పుడు అమెరికా BGU-57 అనే ఒక బంకర్ బ్లాస్టర్ బాంబును అయితే ప్రయోగిస్తుంది. ఈ బాంబు 20 అడుగులు పొడవు ఉంటుంది, 13,600 బరువు ఉంటుంది. దీన్ని B-2 బాంబర్లు అయితే ప్రయోగిస్తాయి. అదే గనక ప్రయోగిస్తే ఇరాన్ టెహ్రాన్ పూర్తిగా నాశనం అయిపోతుంది. అంటే న్యూక్లియర్ ప్లాంట్ల పైన అలాగే చమురు శుద్ధి కర్మాగారాలపైన ఈ యొక్క దాడి ఉండబోతుందని తెలుస్తుంది. ముఖ్యంగా ఫార్దో అలాగే నతాంజ్ న్యూక్లియర్ ప్లాంట్ల పైన అయితే 2 బాంబులు జారవిడచడానికి ఇప్పుడు అమెరికాకి చెందినటువంటి ఈ B-2 బాంబర్లు అయితే వస్తున్నాయి. అంతేకాకుండా కెనడాలో జరుగుతున్నటువంటి G7 సదస్సు నుండి అత్యవసరంగా అది క్యాన్సిల్ చేసుకుని మరీ ట్రంప్ అయితే శ్వేత సౌధానికి వచ్చి సిచ్యువేషన్ రూమ్ని రెడీ చేయమని చెప్పాడు. ఇప్పుడు ఇదే ప్రపంచాన్ని కలవరపెడుతుంది, ఇంకెలా ఉంటుందో చెప్పలేం.